వింజమూరు మండలం ఊటుకూరు పంచాయతీ పరిధిలోని ఇందిరానగర్ గ్రామంలో తలపల ప్రసాద్కి చెందిన పూరిల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా దగ్ధమైంది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు. పూరి గుడిసెకు మంటలు వ్యాపించడంతో ఇంట్లో ఉండే వస్తువులు, కొంత నగదు కాలి బూడిదయ్యాయి. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు.
వస్తువులన్నీ
వస్తువులు, డబ్బులు గిబ్బులు మొత్తం అవుట్.
వాళ్ళ రూపాయి కూడా పోయింది.
వస్తే నీకు నెలకు నాకు ఇసి దింగింది, నెలకి ఇసి దిగిందా తరచా ఆయన అప్పుడు సరి చేసిన గుడిసి మొత్తం కాలిపోయినాక అంబడి బదిలి.
మా ఇంట్లో గ్యాసులు ఉన్నాయి, టీవీ ఉంది, వాషింగ్ మిషన్ ఉంది. ఇంట్లో ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ ఉన్నాయి. అన్నీ కాలిపోయినాయి. కట్టుకున్న బట్టలు తప్ప ఇంకేం లేవు.
ఆ డబ్బులు తెచ్చుకున్న లోన్ డబ్బులు ఎవరు?
డబ్బులు, లోన్ డబ్బులు కూడా తెచ్చిపెట్టున్నాం ఇంట్లో. నా దగ్గర ఆల్రెడీ 15,000 దాకా ఉన్నాయి. లోన్, టాప్ లోన్ కాకుండా నా దగ్గర కూడా 15,000 దాకా ఉన్నాయి. తిరుపతికి పోవాలని అన్ని తీసి పెట్టా. మొత్తం 1 లక్ష రూపాయలు.
దేవుడు.
వస్తువులు కూడా ఉన్నాయి. ఒక 2 జతల కమ్మలు ఉన్నాయి. అన్నీ కాలిపోయాయి. 10 నిమిషాల లోపల మొత్తం జరిగిపోయింది.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను.
45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.